ఈ రాష్ట్ర పరిశ్రమల్లోకి రానివ్వకుండా జగన్ గారిని భయపెట్టారు. జగన్ గారు భయపెట్టారు వాళ్ళని. ఏ రకంగా? Asia paper and pulse, Jockey Industries, Lulu Group, Reliance Industries, Franklin Templeton, data centre, Amara Raja battery, తర్వాత ఎంఎస్ఎంఈలు, అనేక ఎంఎస్ఎంఈలు బోల్డని క్లోజ్ అయిపోయినాయి. దీనివల్ల మొత్తం సుమారు 2 లక్షల ఉద్యోగస్తులు రోడ్లు పాలయ్యారు. ఈ విషయాలు ఒక పక్కన, ఇది కావాలని కక్ష కట్టి పరిశ్రమలను వెళ్ళగొట్టి అని చెప్పి ఈనాడులో ఈ ఆర్టికల్ వచ్చింది. ఓకే, ఇది తప్ప నిజమనేటువంటి పక్కదానికి జోలికి పోయేదానికి ఇది పక్కన పెడితే, నిరుద్యోగంలో నెంబర్ 1 పట్టభద్రులు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ వార్షిక నివేదికలో వచ్చింది. ఆ నివేదికను ఈనాడులో ప్రచురించారు. ఎవరు? పీరియాడిక్ లేబర్ ఫోర్స్ వాళ్ళ యొక్క నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక ప్రకారం నిరుద్యోగంలో నెంబర్ 1 అంటే ఎలా ఉంది ఇది? దీనిలో కనుక మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే నివేదిక ప్రకారం డిగ్రీ చదివిన వాళ్ళల్లో నిరుద్యోగ రేటు 24% ఉన్నది. అది ఫస్ట్ నెంబర్ 1. ఆ తర్వాత రాజస్థాన్ కానీ తెలంగాణలో 16% ఉన్నది, ఏపీలో 24% ఉన్నది. ఇది నివేదికలో ఇచ్చింది, ఇది ఈనాడులో ప్రచురించారు. తర్వాత రోజుకొక నిరుద్యోగి ఆత్మహత్య, డిఎస్సీలు వేస్తా ఉన్నారు, అవి లేదు వేయలేదు అని చెప్పేసి గ్రూప్ 1 గ్రూప్ 2లకి వేయలేదు. 4 ఏళ్లలో మొత్తం 1345 మంది చనిపోయారు బలవన్మరణాలు. ఇది నిరుద్యోగులకి ఉద్యోగాలు లేక. ఇవి ఈనాడు పేపర్లో వచ్చినాయి వాస్తవాలు. ఇకపోతే ఇది ఒక భాగం, ఇంకోటి కూడా చెప్తా మీకు. ఇక్కడ మనం ప్రస్తుతానికి మనం చూడవలసింది పారిశ్రమలు, నిరుద్యోగం, ఈ రెండు లింక్ చేసుకున్నట్లయితే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాజకీయ కక్షలతోనూ వ్యాపారాల్లో వాటాలు, ఓ పరిశ్రమ నిలపాలంటే మీకు అనఫిషియల్గా 50% వాటా ఇవ్వాలి.
వాళ్ళు ఇంకేం చేస్తారండి? వాళ్ళు ఖర్చులు ఇళ్ళు పెట్టుకోవాలి, 50% ఎన్ని వాళ్ళు చూసుకోవాలి. ఎందుకు పెడతారు వాళ్ళు పరిశ్రమలు? పారిపోతారు. లేదా రాజకీయపరమైన కక్ష కట్టి వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తారు. లేదా వాళ్ళ మీద ప్రభుత్వ యంత్రాంగంలో రాజ్యాంగ సంస్థలను ఉపయోగించి కేసులు పెట్టిస్తారు. అమర్ రాజా బ్యాటరీ విషయంలో మనం ఏం జరిగిందో చూసాం కదా. ఆయన నాకు ఈ తలనొప్పి ఎందుకని చెప్పేసి వాళ్ళు లిథియం ఫ్యాక్టరీ తెలంగాణలో కర్నూలుకు బోర్డర్ అయిన మహబూబ్ నగర్లో పెట్టుకోవడానికి సిద్ధపడ్డారు. 8,000 కోట్లు, సుమారు 1,00,000 ఉద్యోగాలు. నువ్వు ఉద్యోగాలు కల్పించవు, ఉద్యోగాలు కల్పించే పరిశ్రమలను పెట్టుబడి పెట్టనివ్వు, బెదిరిస్తావు. నీకు ఆస్తుల్లో వాటాలు కావాలి, పరిశ్రమ సంపాదనలో వాటా కావాలి, ఉద్యోగాల్లో వాటా కావాలి. మొత్తం పరిశ్రమ అల్టిమేట్గా నీ చేతిలో పెట్టి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవాలి. అలాంటి విధ్వంసకరమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో జరుగుతున్నందువల్ల పరిశ్రమలు తరలిపోయినాయి. నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఉద్యోగాలు లేక నిరుద్యోగ అవుతున్న రోడ్డును పడ్డారు. నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, ఇవన్నీ మేము చెప్పే అవసరమో కాదో తర్వాత ఆలోచిద్దాం. మేము ఈ ఆరోపణ చేసిన తర్వాత ప్రతిపక్షాలు ఉందో ఎందుకంటే మీ తప్పులను ఎత్తి చూపించడానికే కదా. చేసిన తర్వాత మీరు పేపర్లనో, ప్రతిపక్ష నాయకులనో, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన వాళ్ళనో, మీ లోపాలు ఎత్తి చూపించిన వాళ్ళనో వ్యక్తిగతంగా దాడులు చేస్తున్నారు. పత్రిక పెట్టి కానీ, ఫిజికల్గా బెదిరించి కానీ, పోలీసుల ద్వారా కేసులు పెట్టించు కానీ ఏదో ఒక రకంగా చేస్తున్నారు. ఒకటే ప్రశ్నిస్తున్నా, ఈ పీరియాడికల్ నివేదిక, పీరియాడికల్ లేబర్ ఫోర్స్ నివేదిక తప్ప నిజమా ఒకటి చెప్పండి. తప్పు అయితే ఏ రకంగా తప్పు, నిజమైతే ఏ రకంగా నిజం, దానికి సమాధానం ఏంటి? అది చెప్పకుండా ఇదిగో రామోజీరావుకి కళ్ళు పోయినాయి, కాళ్ళు పోయినాయి, ఆయన ఎంత మూర్ఖంగా చేస్తున్నాడని చెప్పేసి రామోజీరావుని తిడితే ఉపయోగం ఏంటండి? ఈ నివేదికలో వచ్చిన ఆర్టికలు అబద్ధమా? ఓకే, కమాన్ రా, నీతో పాటు నేను కూడా ఆ పీరియాడికల్ లేబర్ ఫోర్స్ వేదిక సెంట్రల్ గవర్నమెంట్ మీద మనం యుద్ధం చేద్దాం. నిజమా? ఎందుకు వచ్చిందో పోనీ కారణం చెప్పు. ఈ రెండు మానేసి రామోజీరావు నిన్న ఈనాడు పేపర్ని తిడితే నీకేం వస్తుంది? నీ నోట్లో ఉన్నటువంటి కసి, నీ నోట్లో ఉన్న దుర్గంధం బయటికి వెదజల్లుతున్నావు. అదే కదా నువ్వు చేసేది. పరిశ్రమలు వెళ్ళిపోయిన మాట అబద్ధమా? పోనీ కావాలని చెప్పి పరిశ్రమలు వెళ్ళగొట్టావు. నీ కళ్ళ ముందు అమర్ రాజా పార్టీ, అమర్ రాజా తెలుసు, అలాగే లూలు గ్రూప్ తెలుసు, అలాగే మీకు ఆసియా పేపర్ అండ్ పల్స్ తెలుసు, జాకీ ఇండస్ట్రీస్ తెలుసు, అలాగే డేటా సెంటరు తెలంగాణలో షాద్ నగర్ ఏరియాలో పెట్టుకుంటున్నారు వాళ్ళు. ఇవన్నీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇదే చంద్రబాబు నాయుడు గారి ఉంటే ఏమయ్యేది? తెలంగాణలో పెట్టబోయే పరిశ్రమలు కూడా ఆంధ్రాకి తీసుకొచ్చి పెట్టించేవాడు ఆయన.
ఆంధ్రాలో పెడతామన్న పరిశ్రమలు మీరు వెళ్ళగొట్టేసి పక్కకు పంపించేసేస్తున్నారు. మరి పరిశ్రమలు కావాలని కక్ష కొట్టి పరిశ్రమలు వెళ్ళగొట్టడం కాదా ఇది? మీ అవినీతికి నిదర్శనం కాదా? వీటికి సమాధానం చెప్పండి. ఇందులో ఉన్నటువంటి అంశాలకి అక్షరపూర్వకంగా సమాధానం చెప్పండి, దాని మీద డిబేట్ చేయండి. కనుక పరిశ్రమలను వెళ్ళగొట్టారు, నిరుద్యోగంలో 2 లక్షల మంది నిరుద్యోగులను చేశారు, దాదాపు 1400 మంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఇప్పటికీ నిర్మూలన జరుగుతూ ఉంది. అలాగే సెంట్రల్ బయటపెట్టి నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్ రైతులు ఆత్మహత్యలో 3వ స్థానంలో నిలిచింది. ఇదే విషయాన్ని నేను మన పార్లమెంట్లో లేవనెత్తాను. రైతుల ఆత్మహత్యలు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఆదుకోకపోవటం వల్ల, రైతు వ్యతిరేక విధానాలు అవలంబించటం వల్ల, రైతులు కనీసం తుఫాను బాధితులను కూడా ఆదుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నందువల్ల మీరు ఆదుకోండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని నేను కోరటం జరిగింది. ఇది కేవలం మీ వైఫల్యమే కదా. ఈ రకంగా మీరేమో నిరుద్యోగాలు, పరిశ్రమలు వీటిని ఏమి చేయకుండా రాష్ట్ర అభివృద్ధికి ఎలా చేయాలనేది చెప్పకుండా విశాఖపట్నాన్ని రాజధానిగా పెడుతున్నాం, అది డెవలప్ అయింది అని చెబుతున్నారు. విశాఖపట్నం నువ్వు డెవలప్ చేసేది ఏంటి? ఆల్రెడీ డెవలప్ అయ్యి ఉంది అక్కడ. నీ వల్ల అక్కడికి వెళ్ళి జరిగిందల్లా ఏంటి అంటే భూ కబ్జాలు పెరిగినాయి, ప్రజల యొక్క శాంతి భద్రతలు తగ్గినాయి, దొరికిన ప్యాలెస్లన్నీ ఆక్రమించుకోవటానికి, ప్రైవేటు ఆస్తులు ఆక్రమించుకోవటానికి, సామాన్యుడు రక్షణ లేని వాడు ఆస్తులు మీ పార్టీ వాళ్ళు కబ్జా చేయటానికి ఆ రకంలో కూడా ఒక రకమైనటువంటి అశాంతి ఏర్పడి ప్రజల గందరగోళంతో, భయభ్రాంతులతో ప్రాణ మాన ఆస్తి రక్షణ లేకుండా విశాఖపట్నం తయారైంది. కారణం ఏమిటి? మీరు అడుగు పెట్టబట్టి మీ పార్టీ అక్కడ విధ్వంస కార్యక్రమాల వల్ల. కమన్, దాని మీద రండి, ఒక్కొక్కటి నిరూపిద్దాం. మీరు పేపర్లో తట్టి ప్రెస్సుల్లో తిట్టి ఉపయోగం లేదు. మీ సాక్షి టీవీని వెంట పెట్టుకురండి. ఒక్కొక్క ఇన్సిడెంటు జరిగినటువంటి వాస్తవాలు ఏమిటో మీ ముందు, ఆ ప్రెస్ ముందు, మీ సాక్షి టీవీ ముందు, ఈనాడు ముందు కాదు. ఎందుకంటే ఈనాడు అంటే మళ్ళీ రామోజీరావు గుర్తుకొస్తాడు, ఆయన గుర్తుకు రాగానే మీకు పగ వచ్చేస్తుంది, మీకు నిద్ర పట్టదు. రామోజీరావు గారిని తిడితే తప్ప మీకు రోజు గడవదు, చంద్రబాబు నాయుడు గారిని తిడితే తప్ప మీకు రోజు గడవదు. కనుక వాళ్ళని పక్కన పెట్టేద్దాం. మీ సాక్షి టీవీని తీసుకుని ప్రజల్లోకి వెళదాం. ఏ ఏ పరిశ్రమలు వెళ్ళిపోయినాయో, దానివల్ల ఎంత నష్టపోయినాయో చూద్దాం. ఎంతమంది కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకున్నారో అవి పరిశీలిద్దాం. వాళ్ళు ఇళ్ళకి తీసుకెళ్తాం, మేము వెంట పెట్టుకుని తీసుకెళ్తాం. సబ్జెక్ట్ టు కండిషన్, మీ సాక్షి టీవీని వెంట పెట్టుకుని నిష్పక్షపాతంగా మీరు దౌర్జన్యాలు చేయకుండా, తిట్టకుండా, కేసులు పెట్టకుండా వాస్తవాలు వెల్లడించటం కోసం ప్రజల్లోకి సాక్షి టీవీ ద్వారా ఈనాడులో రాసినటువంటి వార్తలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగా మనం పరిశీలన చేద్దాం. క్షేత్రస్థాయి పరిశీలన చేయటానికి ఈ వార్తల ఆధారంగా మీరు పత్రికల యొక్క సాక్ష్యంలో, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాల యొక్క వాళ్ళ యొక్క సమక్షంలో విచారణ చేయటానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఉంటే మేము సిద్ధంగా ఉన్నాం.